మకర రాశి వారికి అక్టోబర్ 25 శనివారం రోజు దినఫలితాల ప్రకారం రేపటి రోజున జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవతారాధన చేస్తే మీకు అనుకూలంగా కలిసి వస్తుంది, అలాగే రేపటి రోజున కొన్ని విషయాల గురించి తెలిస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారండి. ఈ యొక్క మకర రాశి వారికి ఈ 2025 అక్టోబర్ 25 శనివారం రోజు ఇంట్లో జరిగే ఒక పెద్ద ట్విస్ట్ గురించి మనం ప్రధానంగా చెప్పుకోబోతున్నాం. కాబట్టి అలాగే రేపటి రోజున కొన్ని అంటే ఏదైనా సరే మీకు ఇబ్బంది కలిగేటువంటి రోజులు కానీ రేపటి రోజున జరగవచ్చు. వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా, కుటుంబ పరంగా రేపటి రోజున ఎలా ఉండబోతుంది అనేటువంటి పూర్తి అంశాల గురించి కూడా మనం తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, పూర్తిగా వినండి. పూర్తిగా వింటే నేను చెప్తున్నామనేది మీకు క్లియర్గా అర్థమవుతుందన్నమాట. అలాగే మకర రాశి వారు ఎవరైనా సరే అండి, మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. రేపటి రోజున మీ ఇంట్లోనే ఆ పెద్ద ట్విస్ట్ అనేది మొదలవబోతుందండి. అది ఎవరి వల్ల, రేపటి రోజున మీకు ఏం జరగబోతుంది అనేటువంటి పూర్తి అంశాల గురించి కూడా తెలుసుకుందాం. ఈ యొక్క మకర రాశి వారికి మనస్తత్వం గురించి మనం ముందుగా గమనించినట్లయితే కనుక వీరి జీవితంలో చెప్పే పాఠం ఏంటి, ఇలా అన్ని విషయాలు మనం గమనించినట్లయితే వీరు ఎప్పుడు కూడా ఇతరులను ఈజీగా నమ్మేస్తూ ఉంటారండి. ఎప్పుడు కూడా వీరి గ్రహస్థితి అంతా పూర్తిగా అంటే ఇతరులపై ఆధారపడి ఉంటుందన్నమాట. ఈజీగా ఇతరులను నమ్మేస్తూ ఉంటారు, గుడ్డిగా నమ్మేస్తూ ఉంటారు. ఎప్పుడు కూడా అమాయకమైనటువంటి పరిస్థితుల్లో ఒక్కొక్కసారి కనిపిస్తూ ఉంటారు. కానీ వీరి మనసు అనేది చాలా వెన్నలాంటిదని కూడా చెప్పుకోవచ్చు. అతిగా నమ్మేస్తూ ఉంటారు కాబట్టి ఎదురు దెబ్బలు ఎక్కువగా తగులుతూ ఉంటాయి. వీరి ఆలోచనలు ఎవరికి చేయలేనని సాహసాలు, ఎవరు తలపెట్టలేనని పనులు కూడా చేస్తూ ఉంటారనమాట. వీరికి ఎంత అమాయకత్వంగా ఉంటారో అంత తెలివితేటలు కూడా ఎక్కువగా ఉంటాయండి. వీరికి స్వతంత్ర భావన అంటే స్వతంత్రంగా ఆలోచించాలి, ఒకరు మనపై పెత్తనం చెలాయించాలి అంటే అసలు నచ్చదు. ఏదైనా కూడా సొంతంగా ఉండాలని కోరుకునేటువంటి వ్యక్తిత్వం కలిగి ఉంటారైతే వీరికి ప్రత్యేకంగా ఎవరిని బాధ పెట్టకూడదు అనేటువంటి వ్యక్తులను కూడా చెప్పుకోవచ్చు. కొన్నిసార్లు తమ హృదయాన్ని మౌనంగా దాచేస్తూ ఉంటారు. వారి మనసులో ఏముందో బయటికి చెప్పడం వీరి వల్ల అంత సులభం అవ్వదండి. అయితే వీరికి ఒక బలహీనత కూడా ఉంది. ఎవరిని ఎప్పుడు కూడా ఎవరిని అర్థం చేసుకోవాలి అంటే ఏదైనా సరే వీరిని ఆ దగ్గర చేసుకోవాలి, అర్థం చేసుకోవాలని ఆశ అదే పనిగా చాలా లోతుగా ఆలోచించేటువంటి కొన్నిసార్లు అనుకోని నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారన్నమాట ఈ యొక్క మకర రాశి వారు. అనుకూల నిర్ణయాల వలనే వీరి జీవితం అనేది కూడా అనేక విధాలుగా మారుతూ ఉన్నటువంటి పరిస్థితి అయితే ఈ యొక్క మకర రాశి వారు చాలా ముందు చూపు కలిగిన వారండి. నెక్స్ట్ ఏం జరుగుతుందో కూడా చాలా ముందుగానే చెప్పేస్తూ ఉంటారన్నమాట. అంత టాలెంట్ అనేది వీరి సొంతం, చాలా ప్రత్యేకంగా ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. అయితే ప్రధానంగా చూసుకున్నట్లయితే ఇటీవల రోజుల్లో ఈ యొక్క మకర రాశి వారు అనిశ్చిత స్థితిలో ఉన్నారండి. కొన్ని పాత విషయాలు తలెత్తుతున్నాయన్నమాట. కుటుంబంలో చిన్న ఉద్రిక్తత కూడా వస్తుంది. ఆర్థికంగా లేదా వ్యక్తిగత ఒత్తిడిగా కనిపిస్తూ ఉన్నటువంటి పరిస్థితి కూడా మీకు ఈ 2025 అక్టోబర్ 25 శనివారం రోజు రాత్రి ఇవన్నీ ఒక్కసారిగా మలుపు తిప్పబోతున్నాయి. జ్యోతిష్యపరంగా చూస్తే చంద్రుడు ఈ యొక్క సింహరాశిలో, శని అలాగే కుంభాధిపతి తన యొక్క స్వగృహంలో ఉండడం వల్ల ఈ యొక్క మకర రాశి వారికి నిజం బయటపడేటువంటి ఒక ముఖ్యమైనటువంటి రోజుగా మారుతుందని మనం ప్రధానంగా అర్థం చేసుకోవాలి.
అయితే మీకు జరుగుతున్న పరిస్థితి అంతా కూడా మీ యొక్క గ్రహస్థితి ఆధారంగా చెప్పడం జరుగుతుంది. దయచేసి వివరంగా వినండి, ఆ తర్వాతే ఆలోచించండి. అయితే ఈ యొక్క ప్రధానమైనటువంటి ఈ యొక్క శనివారం రోజు రాత్రి మీ ఇంట్లో ఏం జరుగుతుంది మనం ప్రధానంగా చూస్తే రాత్రి 8:45 నుండి 10:15 మధ్య ఏదో ఒక అనుకోని సంఘటన తప్పకుండా జరుగుతుంది. మీ కుటుంబ సభ్యుడు లేదా మీకు దగ్గరైనటువంటి వ్యక్తి దాచినటువంటి విషయం చెప్తారనమాట, బయటపడుతుందని కూడా చెప్పుకోవచ్చు. మొదట మీరు అసలు నమ్మలేరండి, కానీ ఆ మాట వెనక సత్యం ఉంది. రాత్రి ఇంట్లో జరిగినటువంటి పరిణామం ఒక కొత్త ప్రారంభానికి మార్గం అయితే చూపుతుందనమాట. కానీ ఆ యొక్క సత్యం విన్న క్షణంలో మీ గుండె తడబడుతుందని కూడా చెప్పాలన్నమాట. అంటే కొంచెం బాధపడతారు. ఆ యొక్క ముఖ్యమైనటువంటి ట్విస్ట్ ఏంటంటే భావోద్వేగానికి సంబంధించినదే చెప్పాలి. ఇది ఒక వ్యక్తి గురించి ఎంతో, కానీ ఇది ప్రధానంగా ఒక వ్యక్తి గురించి వీరికి ఎంతో దగ్గరగా ఉన్నవారు, లేదంటే ఒక స్త్రీ కూడా అయి ఉండవచ్చు అనమాట. వీరికి ఏదో ఒక విషయంపై తప్పుగా అర్థం చేసుకుంటారండి. ఆ వ్యక్తి రాత్రికి మీ ముందు నిలబడి తాను దాచుకున్న నిజం తప్పకుండా చెప్తారు. ఆ యొక్క మాటలు మీ జీవితాన్ని కదిలిస్తాయి, కానీ అదే మీ హృదయానికి విముక్తి అవుతుందన్నమాట. ఈ స్నేహము లేదా ప్రేమ పునరాగమనం కూడా అవుతుంది. మరికొందరికి ఇది కుటుంబంలో బంధం పునర్నిర్మితం అవ్వడానికి కూడా కావచ్చు. అయితే ఆ ట్విస్ట్ ఆ యొక్క వ్యక్తి వల్లే వస్తుందన్నమాట. మీ యొక్క జీవితంలో ఎప్పుడు నిశ్శబ్దంగా ఉన్నా కానీ మీ గురించి చింతించే వ్యక్తి, అలాగే ప్రత్యేకంగా చెప్పాలంటే కనుక అతను లేదా ఆమె లేదా సోదరుడు లేదా జీవిత భాగస్వామి, సోదరి, ఇలా ఒక పాత మిత్రుడు కూడా అవ్వచ్చు అనమాట. రాత్రికి మీ ఇంటికి వస్తారండి, లేదా ఒక ఫోన్ కాల్ అయినా చేస్తారనమాట. కనీసం ఆ సంభాషణలో ఊహించని విషయం తప్పకుండా బయటపడుతుందండి. ఆ వ్యక్తి మీకు చెప్పబోయే మార్గాన్ని, దిశని మార్చేస్తుందన్నమాట. ప్రధానంగా చెప్పాలి అంటే ఆ యొక్క వ్యక్తి చెప్పే మాటలు మీకు క్రితంలో మీరు ఎప్పుడో దాచుకున్న విషయాలు మీకు బయటపడేటువంటి ప్రత్యేకమైనటువంటి ట్విస్ట్గా మారిపోతుందన్నమాట. అయితే మీకు ప్రధానంగా ట్విస్ట్ ఇప్పుడే రావడానికి గల కారణం ఏంటంటే జ్యోతిష శాస్త్రపరంగా ఈ యొక్క అక్టోబర్ 25 శనివారం రోజు రాత్రి చంద్రుడు శనికేతు త్రికోణ యోగం ఏర్పడుతుంది. ఇది గత జన్మ సంబంధం పునరుద్ధరణ యోగం లాంటిదన్నమాట. అలాగే పాత బంధం, పాత సత్యం, పాత బాధ ఇప్పుడు మళ్ళీ ఎదురుపడే సమయం అని ఒకే ముఖంలో చెప్పొచ్చు అనమాట. ఒకే ముక్కలో విధి యొక్క రాత్రిని అంటే విధి యొక్క రాతను మనం ఎప్పటికీ కూడా తప్పించుకోలేం. విధి చేసే వింత నాటకం అని అంటారు కదా, అలా అనమాట. విధి యొక్క రాతను ఎంచుకుంటే కనుక సత్యం ద్వారా విముక్తి, దీనికి పాత ఒత్తిడికి తొలగించడానికి ఇది ఒక ముఖ్యమైనటువంటి సరైన సమయం. కాబట్టి మీకు ప్రధానంగా ఆ రోజు మీ యొక్క విషయం బయటపడడం అదేదని జరుగుతుందన్నమాట. ఈ యొక్క పరిస్థితి మీ యొక్క బయటపడడం వల్ల మీకు ప్రధానంగా కొన్ని లాభాలు కూడా ఉంటాయండి. పాత బంధం బలపడుతుంది. ఇంట్లో ఉన్నటువంటి అపార్థాలన్నీ పూర్తిగా తొలగిపోయేందుకు ప్రధానంగా ఆస్కారం అయితే కల్పిస్తుందన్నమాట. అలాగే మీ యొక్క మనసు అనేది తేలికగా అవుతుంది. మీరు కొత్త దిశలో, కొత్త మార్గంలో ఇప్పటి నుంచి ప్రశాంతంగా అన్నిట్లలో ముందుకు వెళ్ళడానికి కూడా ఇది చాలా అవకాశాన్ని అయితే ఇస్తుందని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఆర్థికంగా కూడా కొత్త అవకాశం వచ్చే సూచనలు చాలా బలంగా ఉన్నాయి. అలాగే నష్టాలు కూడా ఉంటాయండి. ఈ యొక్క పరిస్థితి వల్ల మీకు కొన్ని నష్టాలు కూడా జరగబోతున్నాయి అన్నమాట. అవి ఏమిటంటే ఒకసారి చూస్తే కనుక మొదటి క్షణంలో షాక్ లేదా అయోమయ స్థితిలో ఉంటారండి. మీకు అలా కలగవచ్చు అనమాట. అయితే పాత బాధలు తిరిగి మేల్కొనవచ్చు. మీరు చెప్పే మాటలు చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. అవి ఇంట్లో చాలా ప్రధానంగా ప్రభావం చూపించే అవకాశం కూడా చాలా బలంగా ఉంటూ ఉండేటువంటి అవకాశం అయితే ఉంటుందన్నమాట. అయితే మీకు వీటిలో ఎప్పుడు కూడా చెడు జరగకుండా కేవలం మంచి జరగడం కోసం కొన్ని ముఖ్యమైనటువంటి జాగ్రత్తలు కూడా మీరు పాటించవలసినటువంటి అవసరం అయితే చాలా ఎక్కువగా ఉందని కూడా చెప్పుకోవచ్చు. ఇవి పాటిస్తే మీరు పెద్ద పెద్ద సమస్యల నుండి కూడా తప్పించవచ్చు. అవి ఏంటి అని చూసుకున్నట్లయితే ప్రధానంగా మీరు రాత్రి 9 గంటల తర్వాత అసలు కోపంగా ఎవరితో మాట్లాడకండి. మీ ముందుకు ఎవరైనా వచ్చినా ప్రతి సమాచారాన్ని ఓపెన్ మైండ్తో వినండి. ఎవరి మాటలను తక్కువ అంచనా వేయొద్దు, కోపడద్దు. ఆ యొక్క రోజు తప్పకుండా మీరు రేపటి రోజున ఓం నమశివాయ అనే మంత్రాన్ని 11 సార్లు, ఓం శం శనీశ్వరాయ అనేటువంటి మంత్రాన్ని 21 సార్లు జపించుకోండి. అలాగే నేతితో దీపాన్ని వెలిగించండి. అనుకూలమైనటువంటి పరిస్థితులు కూడా జరుగుతాయి అనే విషయాన్ని మీరు ప్రధానంగా గుర్తుంచుకోండి. మొత్తానికి మీ జీవితంలో కొన్ని రాత్రులు మన కళ్ళల్లో నీళ్ళు తెప్పిస్తాయి, కానీ అదే నీళ్ళు మన హృదయాన్ని శుభ్రం కూడా చేస్తాయండి. ఈ అక్టోబర్ 25 శనివారం రోజు మీకు ఈ యొక్క శనివారం రోజు ఒక పెద్ద ట్విస్ట్ మాత్రమే కాదు, ఒక మలుపు కూడా అని గమనించండి. ఈ యొక్క రాత్రి మీ ఇంట్లో జరిగేది మీ భవిష్యత్తుకు కొత్త ప్రారంభం అవుతుంది. ఆ మాటలు విన్న ఆ వ్యక్తి అంటే ముందుకు కఠినంగా అనిపించిన తర్వాత మీకు చాలా ప్రత్యేకంగా కూడా అనిపిస్తుంది అనమాట. ఈ యొక్క మకర రాశి వారిలో జన్మించినటువంటి వారు నిజం ద్వారా మారేవారని కూడా చెప్పుకోవచ్చు. అలాగే మీ జీవితంలో ఎన్నో సంఘటనలు కూడా రేపటి రోజున తప్పకుండా జరుగుతాయండి. మీకు కలిసి వచ్చే రంగు రేపటి రోజున ఎరుపు రంగు, అలాగే పసుపు రంగు. కలిసి వచ్చే సంఖ్య వచ్చేసి 5 మరియు 9 అన్నమాట. అలాగే రేపటి రోజున తూర్పు మరియు ఉత్తర దిక్కులలో ప్రయాణం శ్రేయస్కరం. ఒకవేళ దక్షిణ దిక్కులో కానీ పశ్చిమ దిక్కులో కానీ ప్రయాణం చేయవలసి వస్తే తగు జాగ్రత్తలు అయితే పాటించండి. అలాగే పేదలకు అన్నదానం చేయండి. ఇప్పుడు కార్తీక మాసం కాబట్టి దీపదానం చాలా ప్రధానం. దీపదానం ఒక బ్రాహ్మణుడికి కానీ లేకుంటే ఎవరికైనా కానీ దీపదానం చేయడం చాలా ఉత్తమం అండి. దీపాలు దానం చేయడం వల్ల కార్తీక మాసంలో ఎంతో పుణ్యఫలం తప్పకుండా లభిస్తుందని జ్యోతిష శాస్త్రంలో కూడా పేర్కొనింది. కాబట్టి దీపదానం చాలా మంచిది. అలాగే రేపటి రోజున బయటికి వెళ్లే ముందు అమ్మవారికి కుంకుమ పసుపును మీరు సమర్పించిన తర్వాత మీ నుదుటన కూడా తప్పకుండా పెట్టుకోండి. హనుమాన్ చాలీస పఠించండి. కొన్ని చిన్న చిన్న తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తల విషయంలో కొంచెం జాగ్రత్త పాటిస్తే మిగిలినదంతా కూడా చాలా మిశ్రమైనటువంటి ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే ఈ రోజున సమస్యలు కూడా తగ్గుముఖం పడతాయండి. ఖర్చులు కొంచెం జాగ్రత్తగా ఉపయోగించుకోండి. పొదుపు చేయడానికి కొంచెం ప్రాధాన్యతనివ్వండి. మనకు వాల్యూ ఇవ్వని వాళ్ళ దగ్గర నుంచి మనం దూరంగా ఉండడం మనకే ఉత్తమం. కాబట్టి మీరు రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి కూడా తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఈ యొక్క మకర రాశి వారు ఎవరైనా సరే అండి, మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. Thank you for watching.